హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పల్లెటూరు స్టైల్లో కట్టెల పొయ్యి మీద kodikallafry అండి, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా కట్టెల పొయ్యి మీద kodikallafry చేసుకొని తిన్నారంటే వేరే లెవెల్లో ఉంటుందండి, జన్మలో కూడా మర్చిపోరు. సో kodikallafry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనకు కావాల్సిన కోడికాలను తెచ్చుకొని కోడికాలను ఈ విధంగా కట్టెల పొయ్యి మీద కాల్చుకోవాలి. మాడనివ్వద్దు. కోడికాళ్ళకి పైన స్కిన్ బ్లాక్ అయితే సరిపోతుంది. సో ఈ విధంగా మాడనివ్వకుండా దూరంగా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత వెంటనే వేడి మీదనే కోడికాళ్ళకు పైన చర్మాన్ని తీసేసుకోవాలి. చల్లారితే రాదు స్కిన్ అనేది, అందుకే వేడి మీదనే చర్మాన్ని తీసేసుకోవాలి. చర్మం తీసేసిన తర్వాత చూపిస్తాను చూడండి, ఇదిగో ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు వీటికి ఉన్న గోర్లను కట్ చేసుకోవాలి. గోర్లు అవసరం లేదు కదా మనకు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు, లేదంటే అలానే ఉంచుకోవచ్చు. నేనైతే ముక్కలు కట్ చేసుకున్నాను కొద్ది కొద్దిగా. ఈ విధంగా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రెష్గా కడగాలన్నమాట. సో ఈ విధంగా శుభ్రంగా కడిగిన తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకుందాం.
కోడి కాళ్ళ ఫ్రై ఇది. ఫస్ట్గా కోడి కాళ్ళకు తగ్గట్టుగా ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కింది కదండి, ఇప్పుడు లైట్గా మసాలా దినుసులు వేస్తున్నాను. తర్వాత ఆనియన్స్, కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. తర్వాత ఈ వెల్లుల్లి అనేది మొత్తం గోల్డ్ కలర్ వచ్చేదాకా స్టవ్ అయితే లో ఫ్లేమ్ అంటాం కదా, కాకపోతే దీనికి మీడియం సైజులో మంట పెట్టుకోవాలండి. కట్టెల పొయ్యి కదా, మీడియం సైజులో పెట్టుకోవాలి, ఎక్కువగా పెట్టొద్దు. బాగా వేగినాయండి ఇవి, మంచి గోల్డ్ కలర్లో వచ్చినాయి, మొత్తం మంచిగా ఉడికినాయి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, కాళ్ళు, ఇవి వేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. బాగా కలిసింది కదా, ఇలా బాగా కలుపుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా అయిందాక ఒక నిమిషం పాటు వేగించుకోవాలి. ఇట్లనే బాగా వేగినాయి కదా, ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటున్నాను, ముక్కలకు సరిపడా వేసుకోవాలి.
బాగా ఉప్పు ముక్కకు పట్టుకునేలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీని మీద ఒక మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు బాగా వేగించుకోవాలండి. బాగా వేగినాయి కదండి. ఇప్పుడు బాగా వేగినాయి ఫ్రెండ్స్. పైకి లైట్గా కలుపుకొని కారం వేసుకోవాలి. ఇప్పుడు కారం ఎంత వేసుకోవాలి చెప్పిన కదా నిన్న వీడియోలో, ఇలా ముక్కకు సరిపోయేంత వేసుకోవాలి. ఏమైనా డౌట్ ఉంటే కొంచెం వేసిన తర్వాత ఒకసారి మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు మనకు సరిపోతుందా సరిపోలే అనేది ఇక్కడనే తెలుస్తుంది. కారం కూడా సరిపోయిందండి. లైట్గా వాటర్ యాడ్ చేసుకోవాలి.
మంచిగా.
బాగా కలుపుకున్నాం కదా, ఒక 2 నిమిషాలు మరిగిన తర్వాత మళ్ళీ చూద్దాం.
నేను వస్తా రేపు. రేపు మధ్యాహ్నం అటు వస్తా.
బాగా వేగినాయి ఫ్రెండ్స్. సో దీనికి లైట్గా మసాలా ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని ఒక నిమిషం పాటు వేగించుకొని దింపుకుంటే అయిపోతుందండి. అయిపోయింది ఫ్రెండ్స్ kodikallafry. చూడండి ఎంత బాగుందో, నోరు రించేటట్టుగా చాలా బాగుంది కదా. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా.
ఇలా కట్టెల పొయ్యి మీద.
ఇప్పుడు మనం దీన్ని ఎలా చేసుకుంటే టేస్ట్ అంటే, ఫస్ట్ మెయిన్ ఏంటంటే కట్టెల పొయ్యి. స్టవ్ మీద చేసుకుంటే మనకి ఇంత టేస్టీగా రాదండి. కట్టెల పొయ్యి కాబట్టి మనకు టేస్ట్ ఎక్కువ వస్తుంది. బాగుంది, చాలా బాగుంది.
మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ పల్లెటూరు వంటలు మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను.
ఫాలో కూడా గారు.
Thank you for watching అండి. ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను, సో తప్పకుండా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో కలుద్దాం.